శ్రీ రిషి ఈఎం యూపీ స్కూల్ ఓబులవారిపల్లి నందు జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్యజీ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ పింగళి వెంకయ్య భారతదేశానికి చెందిన ఒక స్వాతంత్ర సమరయోధుడు మరియు గాంధీయవాది, భారతదేశం యొక్క జాతీయ పతాకం యొక్క రూపకర్త. ఇతను బాల్యం పింగళి వెంకయ్య 1876వ సంవత్సరంలో మచిలీపట్నంలోని బాపట్ల పెనుమర్రు గ్రామంలో హనుమంతరాయుడు మరియు వెంకటరత్నం అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించాడు. మచిలీపట్నంలోనే తన స్కూలు విద్యను పూర్తి చేశారు. 19 సంవత్సరాల వయసులో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చేరారు. 1960వ సంవత్సరంలో దాదాబాయి నవరోజీ పర్యవేక్షణలో ఏర్పాటు చేయబడ్డ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశంలో వెంకయ్య హాజరైనప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ కోసం ఒక జాతీయ పతాక రూపకల్పన చేయాలని నిర్ణయించారు. అందుకు అనుగుణంగా భారతీయ జాతీయ జెండాను పింగళి వెంకయ్య రూపొందించారు. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ 1916వ సంవత్సరంలో భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే పుస్తకంను కూడా పింగళి వెంకయ్య రచించారు. 30 రకాల జాతీయ పతాకాలను నమూనాలను గురించి వివరించాడు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.